సో మీరు ఈ విధంగా ప్రిపేర్ అయితే ఎన్నటికీ రైల్వే జాబ్స్ని క్రాక్ చేయలేరు ఫ్రెండ్స్. సో మీ యొక్క ప్రిపరేషన్ విధానాన్ని ఖచ్చితంగా మార్చుకోవాలి. టాపర్లను చూసి నేర్చుకోవాలి, వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ అయ్యారు, ఎట్లా చదవడం వల్ల వాళ్ళు క్రాక్ చేయగలిగారు. సో మన దగ్గర ఉన్నటువంటి చెడు లక్షణాలు ఏంటిని, వాటి చెడు లక్షణాలను పాజిటివ్ వేలో మంచి లక్షణాలుగా ఎట్లా మార్చుకోవాలి, ఇవన్నీ మనం చూడాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో నార్మల్గా ఇంటి దగ్గర ప్రిపేర్ అయ్యేటటువంటి స్టూడెంట్స్ పొద్దుగల లేచే టైం ఏడు నుంచి ఎనిమిది మధ్యలో లేస్తారు ఫ్రెండ్స్. లేవగానే ఒక హాఫ్ అన్ అవర్ కాలకృత్యాలు తీర్చుకోనికి టైం కేటాయిస్తారు. దాని తర్వాత ఇంట్లో వాళ్ళు ఏదో పని చెప్తారు. సో బయటికి వెళ్తాం మనం, అట్లా తిరిగేసి వచ్చి అది చేయనీకి ఒక హాఫ్ అన్ అవర్ పోయిందనుకుంటే, దాని తర్వాత ఇంట్లో మనకు చుట్టుపక్కల ఉండేటటువంటి మిత్రుడు ఎవడన్నా ఫోన్ చేయగానే సో వాళ్ళ దగ్గర టైం స్పెండ్ చేసి అటు ఇటు చేసి మనం వచ్చే వరకు నైన్ ఓ క్లాక్ అవుతుంది. కొంతమందికి వాకింగ్ హ్యాబిట్ ఉంటే సరే హాఫ్ అన్ అవర్ అలా వాకింగ్ చేసిన అనుకుందాం. సో తొమ్మిది గంటల తర్వాత మనకు టిఫిన్ రెడీ అయిపోతే, సో టిఫిన్ లేకుంటే ఇంటికాడ చాలామంది అన్నం తింటారు. సో అన్నం రెడీ అయిపోతే అన్నం తిని ఇక మనం ఏమనుకుంటామంటే ఇక నుంచి సో టెన్ ఓ క్లాక్ అనుకుందాం, టెన్ ఓ క్లాక్ నుంచి ఖచ్చితంగా చదవడం స్టార్ట్ చేద్దాం అనుకుంటాం మనం. టెన్ ఓ క్లాక్కి మనం ఏం చదవాలి ఫస్ట్, ఎందుకంటే మనకి ఈరోజు గురించి మనం ప్లానింగ్ చేసుకోవాలి. సో ఏమనుకుంటామంటే మనం న్యూస్ పేపర్ తోటి స్టార్ట్ చేద్దాం అనుకుంటాం. సో ఈనాడు పేపర్ చదువుతాం, హిందూ పేపర్, న్యూస్ పేపర్ చదివేస్తాం. దాని తర్వాత న్యూస్ పేపర్ చదివేటప్పుడు మాత్రం ఇంట్రెస్ట్ బాగానే ఉంటుంది. తర్వాత ఏ ఫిజిక్స్, బయాలజీ ఏదో ఒక పుస్తకాన్ని పట్టుకొని మనం చదువుదాం అనుకుంటే ఫస్ట్ హాఫ్ అన్ అవర్ కొంచెం మంచిగానే అనిపిస్తుంటుంది. తర్వాత వన్ అవర్ కాగానే కొంచెం డల్ డల్ అనిపిస్తుంటుంది. సరే ఇది జర బోర్ కొడుతుంది అని చెప్పేసి మనం మొబైల్ ఓపెన్ చేస్తాం. ఏదో ఒక షార్ట్ వీడియో యూట్యూబ్లో కనుక ఓపెన్ చేస్తే ఏదో ఒక వీడియో వస్తూ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసుకుంటే క్లిక్ చేసుకుంటా సో పదకొండు నుంచి పన్నెండు గంటల వరకు ఒక గంట చదివినాం అనుకుంటే మనం సో పన్నెండు నుంచి రెండు గంటల వరకు అనుకోకుండా తెలియకుండానే వృధా అయిపోతుంది ఫ్రెండ్స్. సో రెండు గంటలకి మంచిగా మనం ఇంత లంచ్ చేసి ఒక ఏదైనా టీవీ పెట్టినా, లేదనంటే ఎవరైనా ఫ్రెండ్స్ ఫోన్ చేసినా వాళ్ళతోటి టైం వేస్ట్ చేయడం వల్ల అయిపోతుంది. తర్వాత అరే టైం వృధా అయిపోతుందిలే, సో మనం చదవాలన్నటువంటి కాంక్షతో ఏం చేస్తామంటే మళ్ళీ తిన్న తర్వాత మళ్ళీ పుస్తకం పడతాం. పుస్తకం పట్టగానే ఫస్ట్ ఒక half an hour one hour మంచిగానే ఉంటుంది. తర్వాత నిద్ర వచ్చినట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. సో నిద్రగా రాగానే ఏం చేస్తామంటే సరేలే నిద్ర వస్తుందని చెప్పేసి నిద్రపోతే లేచే వరకల్లా ఐదున్నర ఆరు మధ్యలో అయిపోతుంది. చూసే వరకల్లా సమయం అంతా వృధా అయిపోతుంది. సాయంత్రం కాగానే ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేస్తాడు, సరే అట్లా అట్లా ఊళ్ళో తిరిగి వద్దాం లేకుంటే తిరిగేసి వద్దాం అంటాడు. సో వాడిని పట్టుకొని తిరిగి ఇంటికి వచ్చే వరకల్లా ఏడవుతుంది. సో ఏడు ఏడున్నరకు ఐపీఎల్ మ్యాచ్లు స్టార్ట్ అవుతాయి. సరే ఒక్కటి ఏదో మ్యాచ్ జర్ర కొద్దిసేపు చూద్దామని చెప్పేసి ఐదు నిమిషాలు పది నిమిషాలు మనం చూస్తే మనం ఐపీఎల్ మ్యాచ్లు నువ్వు ఏ టైంలో పెట్టినా ఇంట్రెస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. అది నువ్వు ఎప్పుడు ఏ టైంలో పెట్టినా అందులో ఇంట్రెస్టింగే ఉంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే మనం దాన్ని ఇంట్రెస్ట్ లేకపోయినా ఇంట్రెస్ట్ ఉండేటటువంటి పాయింటే మనం క్యాచ్ చేస్తాం కాబట్టి ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. ఐదు చూస్తాం, పది ఓవర్ చూస్తాం, పదిహేను ఓవర్ చూస్తాం, ఇరవై ఓవర్ చూస్తాం, వాని ఇరవై వీని ఇరవై చూసే వరకు నైట్ పదకొండున్నర అయిపోతుంది. సో తీరా సమయం చూసే వరకు ఇలా చదువుదాం అనుకున్నాం. సో గంటకు పది పే పది పేజీలు లెక్క లెక్క పెట్టుకున్నా కానీ సో పది గంటలు చదవాలనుకున్నా వంద పేజీలు చదవాలి మనం. కానీ మనం ఇప్పటివరకు చదివింది సో పది పేజీలు పదిహేను పేజీలు ఉంటాయి. సో లేదు లేదు ఇవాళ ఎట్టి పరిస్థితులలో నైట్ పన్నెండు అదేంటిది రెండైనా పురాస్తే కానీ కథం చేసి నిద్రపోవాలనుకుంటాం. దాని తర్వాత తీసి చదవడం స్టార్ట్ చేస్తే నిద్ర రాదు. అట్లా అని చెప్పేసి చదవాలన్నటువంటి ఇంట్రెస్ట్ కూడా రాదు ఫ్రెండ్స్. మనకు నిద్ర రాదు, చదవాలన్నటువంటి ఇంట్రెస్ట్ కూడా రాదు. అప్పుడు గంటకు మనం పది పేజీలు చదివేటటువంటి కెపాసిటీ మనది ఉంటే ఇప్పుడు మనం చదివేటటువంటి స్పీడ్కి సో గంటకు రెండు పేజీలు మూడు పేజీలు చదువుతూ ఉంటాం. ఎంత చదివినా ముందడికి పోదు. దాని తర్వాత మళ్ళీ మొబైల్ తోటి సమయం వృధా చేయడము ఇట్లా చేసి మన రోజైతే అయిపోతుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా చదివితే మనకు ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగం రాదు ఫ్రెండ్స్. దీంట్లో మనం చేంజ్ చేసుకోవాల్సినటువంటి అవసరాలు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇంకోటి, ఎట్టి పరిస్థితులలో లేట్ లేవకండి ఫ్రెండ్స్. నేను మీకు ఇచ్చేటటువంటి సజెషన్ ఏంటంటే సో మ్యాక్సిమం పొద్దుగాల కూడా మీరు ఐదు గంటలకు లేచేటటువంటి అలవాటు పెట్టుకోండి. ఐదు గంటలకు పెట్టుకుంటే ఐదు నుంచి ఐదున్నర వరకు రెడీ అయినా ఐదున్నర నుంచి ఏడున్నర వరకు రెండు గంటలు ఫస్ట్ స్టార్టింగ్లోనే మీరు చదవడం స్టార్ట్ చేసారనుకో, సో ఆ రోజంతా మీకు మంచిగా జరిగిపోతుంది అనమాట. దాని తర్వాత టైం టేబుల్ అనేది అంటే రేపు ఏదన్నా మనము చదవాలనుకుంటే రేపు ఏమన్నా చదవాలనుకుంటే ఖచ్చితంగా ఈరోజు ప్లానింగ్ చేసుకోండి. మీరు ఏ సబ్జెక్ట్ చదవాలి, ఏమేమి చదవాలనుకుంటున్నారు, సో వాటి మీద ఖచ్చితంగా ప్లానింగ్ చేసుకొని చదవండి ఫ్రెండ్స్. ఏడున్నర వరకు మనం చదివినా, బయటికి వెళ్ళేసి వచ్చినా, తొమ్మిది గంటల వరకు వచ్చినా, సో న్యూస్ పేపర్ అనేది చాలా ఇంపార్టెంట్ కాదు ఫ్రెండ్స్. సో మనం ఎప్పుడైనా కానీ ఏదైనా ఒకదానికి ప్రిపేర్ అయ్యేటప్పుడు హార్డ్ ఉండే వాటిని ఫస్ట్ చదివేటటువంటి ప్రయత్నం చేయాలి. మనకి ఏదైతే హార్డో అదే చదవాలి ఫ్రెండ్స్. ఈజీగా ఉండేటువంటి ఎట్లానన్నా మనం చదవగలుగుతాం, హార్డ్ ఉండేటి చదివేటటువంటి ప్రయత్నం చేయాలి. దాని తర్వాత మొబైల్ని కూడా ఒకసారి మొబైల్ పడితే ఐదు నిమిషాలు పడతా అనేటటువంటి ఆలోచన ధోరణితోటి పట్టాలన్నమాట. సో మధ్యలో మధ్యలో బ్రేక్ తీసుకునేటప్పుడు బయటికి పోయి వాకింగ్ చేయండి, నీళ్లు తాగండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో మొబైల్లో ఉండేటటువంటి షార్ట్ వీడియోస్ కానీ వీటి కోసం అడిక్ట్ కావద్దు అనమాట. దాని తర్వాత సో మనం ఒకటిన్నరకు రెండు గంటలకు లంచ్ చేస్తాం కదా, లంచ్ కూడా మితంగా తినాలి ఫ్రెండ్స్. అమితంగా లంచ్ చేసినాం అనుకో ఏమైందంటే ఖచ్చితంగా నిద్ర వస్తుంది. తర్వాత ఈ రెండు తర్వాత మీరు ఎప్పుడైనా కానీ ఈ రెండు తర్వాత మనకు ఎగ్జామ్ రాసేటటువంటి అలవాటు పెట్టుకోరు. మనం ఇప్పుడు రైల్వే ఎగ్జామ్ ఎన్టీపీసీ కానీ గ్రూప్ డి కానీ ఇవన్నీ టైం ఉన్నది, ఇంకా ఆరు నెలలు ఏడాది టైం ఉన్నది. సో వీటి కోసం ఏం చేయాలంటే ఒక పే ప్రీవియస్ పేపర్స్ అన్నా కానీ లేకుంటే ఏదైనా మనకు కోచింగ్ సెంటర్లో ఉన్నటువంటి ఎగ్జామ్ కానీ రాసేటటువంటి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అట్లా రాసి దాన్ని అనలైజ్ చేసుకోండి.
ఎట్టి పరిస్థితులలో నిద్ర అయితే పోవద్దు ఫ్రెండ్స్. నిద్ర వచ్చిందనుకో మనం రెండు ఆప్షన్లు ఉన్నాయి, ఒకటి కూర్చొని చదవాలి, లేకుంటే నిద్ర నిలబడి చదవాలి. దాని తర్వాత అప్పుడప్పుడు వీలైతే మొహం కడుక్కోరు. దాని తర్వాత కంఫర్టబుల్గా ఉంటే ఖచ్చితంగా నిద్ర వస్తుంది ఫ్రెండ్స్. మంచిగా విష్ణు ఆసనం వేసినట్టు కూర్చొని చదివినాం అనుకో ఖచ్చితంగా నిద్ర వస్తుంది. పుస్తకాలు పక్కన పడేసి మంచిగా నిద్రపోతాం మనం. సో అట్లా కాకుండా కంఫర్టబుల్గా లేకుండా కూర్చొని చదివేటటువంటి ప్రయత్నం, కింద కూర్చొని చదవండి, అట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో కూర్చొని చదివేటటువంటి, నిల్చొని చదవండి, ఇట్లాంటివి చేయండి ఫ్రెండ్స్. ఎగ్జామ్స్ అట్లీస్ట్ ఒక రెండు గంటలు రాసిరు, దాని తర్వాత ఆ పేపర్ను సాల్వ్ చేయండి. దాని తర్వాత ఎప్పుడైనా కానీ ఒక రోజులో మనం చదివేటటువంటి సబ్జెక్టులు రెండు లేదా మూడు సబ్జెక్టులు పెట్టుకోండి ఫ్రెండ్స్. మూడు కంటే ఎక్కువ పెట్టుకోకూడదు, రెండు లేదా మూడు సబ్జెక్టులు పెట్టుకోండి. అంటే నిద్ర వచ్చినప్పుడు బోరు కొట్టినప్పుడు సబ్జెక్ట్ చేంజ్ చేయండి, కానీ చదువు నుంచి మన దృష్టి అనేది వేరు కావద్దు. దాని తర్వాత సాయంత్రం కాగానే మనము బయట తిరగనీకి ఫ్రెండ్స్ తోటి తిరగనీకి పోయినాం, ఓకే ఏం కాదు, ప్రాబ్లం ఏం లేదు. దాని తర్వాత వచ్చినాక ఐపీఎల్ మ్యాచ్లు ఫ్రెండ్స్, ఐపీఎల్ మ్యాచ్లు కానీ తర్వాత సీరియల్స్ కానీ చూసేటప్పుడు ఏం చేయండి అంటే సినిమాలు కానీ ఐదు నిమిషాలు పది నిమిషాల కోసం అసలు చూడకండి. ఐపీఎల్ మ్యాచ్లకు సంబంధించిన ఏ సమాచారం కూడా చూడకూడదు. న్యూస్ పేపర్ చదివేటప్పుడు క్రికెట్కు సంబంధించిన వదిలేసేయండి అవి. వాడు ఎవడు గెలిస్తే మనకి ఐపీఎల్ మ్యాచ్ ఇయ్యాలి కాకుంటే నెక్స్ట్ ఇయర్ వస్తుంది ఫ్రెండ్స్. కానీ నోటిఫికేషన్ నెక్స్ట్ ఇయర్ వస్తానే గ్యారంటీ ఉన్నదా? లేదు. సో మనకి ఈసారి జాబ్ మిస్ అయిందనుకో నెక్స్ట్ ఇయర్ జాబ్ వస్తుంది అనేటటువంటి గ్యారంటీ ఉందా? సో ఇప్పుడు ఉన్నటువంటి చదివేటటువంటి ఇంట్రెస్ట్ నెక్స్ట్ ఇయర్ ఉండదు ఫ్రెండ్స్. అందుకనే చాలా సిన్సియర్గా సమయాన్ని అయితే వృధా చేయకూడదు. సో దాని తర్వాత మనకు ఎందుకో కానీ ఈ ఏడు నుంచి సాయంత్రం నైట్ టెన్ ఓ క్లాక్ వరకు అయితే సో చదివేటటువంటి మూడ్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో వీలైతే సో ఫ్రెండ్స్ తోటి బయటికి వెళ్తే ఐదు నుంచి ఆరు గంటల మధ్యలో వెళ్ళండి. సో ఆరు గంటలకు వచ్చేసి కూర్చొని దాని తర్వాత ఆరు నుంచి మనకు పది గంటల వరకు చదవచ్చు ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బయటికి వెళ్ళినాం మనం, ఇప్పుడు కూరగాయల షాప్కి వెళ్ళినాము లేదా ఏదో ఒక దగ్గర వెళ్ళినాము, అక్కడ సమయం వృధా అయ్యేటప్పుడు సో మనకు టెక్స్ట్ బుక్ యాప్ కానీ అడ్డా ట్వంటీ ఫోర్ సెవెన్ కానీ దేంట్లో ఒక దాంట్లో తీసి అందులో ఉన్నటువంటి క్వశ్చన్స్ అన్న చూడండి. లేదంటే ఆ టైంలో ఏదైనా డిస్టిక్ పేపర్ చదవడము లేకుంటే న్యూస్ పేపర్ కంప్లీట్ చేయడము, సో అట్లాంటి పనులు చదువుకు సంబంధించినవి చేయండి ఫ్రెండ్స్. అట్లా చూడడం వల్ల మీ యొక్క ధ్యాస అనేది చదువు అయిపోయి ఉంటుంది అనమాట. అట్లా మీకు చదవాలన్నటువంటి ఇంట్రెస్ట్ కూడా పెరిగిపోతుంటుంది. సో లేదనుకో, సో నేను చెప్పాను కదా స్టార్టింగ్లో, ఇట్లా మనం రోజుకు ఒక అట్లీస్ట్ పది గంటలు చదవాలనుకున్నా లేకుంటే ఏడెనిమిది గంటలు మనం చదవాలనుకున్నా కానీ చదవలేక మనం వన్ వన్ అండ్ హాఫ్ అవరే చదివిపోతాం ఫ్రెండ్స్. సో అనుకోకుండా మన జీవితంలో చాలా సమయం వృధా అయిపోతుంది. సో మనం ఎప్పుడైనా కానీ మన సమయాన్ని టీవీలో కానీ మొబైల్లో కానీ స్పెండ్ చేసినప్పుడు మన మీద మన కాన్ఫిడెంట్ అనేది తగ్గిపోతుంది ఫ్రెండ్స్. సో మీరు ఒక్కసారి మీ మొబైల్ ఫోన్ని ఒక రెండు మూడు రోజులు పక్కన పెట్టి చూడండి, మీ మీద మీకు ఒక నమ్మకం అనేది కలుగుతుంది. ఎస్ నేను ఇది సాధించగలుగుతా, నా వల్ల అవుతా అని అనిపిస్తుంటుంది. సో మీరు ఇట్లనే రీల్స్ కనుక చూసుకుంటా పోతా ఉన్నారనుకో అప్పుడు ఏమనిపిస్తుంటుంది, మీరు ఏది సాధించలేరు, మీతోటి సాధ్యం కాదనేటటువంటి అపనమ్మకం మీ మీద మీకు ఏర్పడుతుంది ఫ్రెండ్స్. అందుకనే చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి, బెట్టింగ్ల జోలికి పోవద్దు, ఆ మొబైల్లో చూడొద్దు, తర్వాత అనవసరంగా సమయం వృధా చేయొద్దు, సినిమాలకు కానీ దావతులకు కానీ వీటన్నిటికి పోవద్దు. సో ఆహారం కూడా మితంగా తీసుకోవాలి.
అట్లాంటి చేస్తే మీ మీద మీకు కంట్రోల్ ఉన్నట్టు అనిపిస్తుంటుంది. ఎప్పుడైతే మీ మీద మీకు కంట్రోల్ వస్తుందో మీ మీద మీకు కాన్ఫిడెంట్ వస్తుంది, నేను పలానా జాబ్ నేను క్రాక్ చేయగలుగుతా, ఇది నా వల్ల సాధ్యం అనేటటువంటి కాన్ఫిడెంట్ అనేది మీ మీద మీకు వస్తుంది ఫ్రెండ్స్. సో టైం టేబుల్ను పక్కాగా ఫాలో కండి. సో అట్లీస్ట్ మీరు చదవాలనుకున్నది. ఇంకోటి ఏంటంటే ఐపీఎల్ మ్యాచ్లు చూస్తుంటే ఇబ్బంది అనిపిస్తున్నది, ఎట్లా ఈ వ్యసనం నుంచి బయటపడాలంటే ఒక్కసారి కనుక ఒక్కరోజు మీరు ఏం చేయాలంటే ఈసారి నేను ఇదొక్కటే రోజు నేను చాలా సిన్సియర్గా కష్టపడి చూడకుండా ప్రయత్నం చేస్తానని చెప్పేసి ప్లానింగ్ చేసుకోరు. ఒక్కరోజు కనుక మీరు ఆ ఐపీఎల్ మ్యాచ్ల నుంచి బయటపడ్డారంటే సో నెక్స్ట్ డే ఆటోమేటిక్గా అది కూడా చూడకుండా చూడకుండా ఉండగలుగుతారు ఫ్రెండ్స్, ఒకటే ఒక రోజు. తర్వాత నైట్ ఖచ్చితంగా డైరీ రాసుకోరి. సో ఇట్లా రాసుకుంటే మీ లోపల మార్పు వస్తుంది, ఖచ్చితంగా జాబ్ అయితే క్రాక్ చేసుకుంటారు. ఈ కొన్ని లక్షణాలు ఉంటేనే మీరు క్రాక్ చేయగలుగుతారు లేదు ఫ్రెండ్స్. లేదంటే ఎగ్జామ్స్ దగ్గర పెట్టుకొని రీల్స్ చూసుకుంటా సమయం వృధా చేసుకుంటా మీరు ఏమీ క్రాక్ చేయలేరు friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.